ఎన్నికల్లో కాపు అంశం ప్రధానంగా మారింది. ప్రతి ఎన్నికల్లోనూ ఇది కనిపిస్తోంది. కాపులు ఏ పార్టీ వైపు మొగ్గు చూపితే వారు అధికారంలోకి వస్తారు. అందుకే అన్ని పార్టీలు కాపులను మచ్చిక చేసుకునేందుకు ప్రయత్నిస్తాయి. గత ఎన్నికల్లో కాపులు వైసీపీ వైపు వెళ్లారు. ఈసారి మాత్రం జనసేన వైపు నడిచే అవకాశం ఉంది. ఆ పార్టీ కూటమిలో ఉండడంతో మిగతా భాగస్వామ్య పార్టీలకు ఓట్ల బదలాయింపు జరుగుతుందా లేదా అన్నది చూడాలి. కూటమిలో జనసేనతో పాటు tdp కాపులకు ప్రాధాన్యమిచ్చాయి. కానీ అదే కూటమిలో ఉన్న బీజేపీ మాత్రం కాపులను కనీసం పరిగణలోకి తీసుకోలేదు. ఆ సామాజిక వర్గానికి టికెట్లు కేటాయించలేదు. అటు పార్లమెంటు సీట్లలో కానీ తాజాగా ప్రకటించిన అసెంబ్లీ సీట్లలో ఒక కాపు అభ్యర్థిని కూడా ప్రకటించలేదు. భారతీయ జనతా పార్టీ గతంలో కాపులకు అత్యంత ప్రాధాన్యమిచ్చింది. ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ వైపు రెడ్డి సామాజిక వర్గం, తెలుగుదేశం పార్టీ వైపు కమ్మ సామాజిక వర్గం మొగ్గు చూపిన సంగతి తెలిసిందే. అయితే తెలుగుదేశం పార్టీతో బీజేపీ గతంలో పొత్తు పెట్టుకున్న సమయంలో కాపులకు అత్యంత ప్రాధాన్యం ఇచ్చింది. కాపు సామాజిక వర్గ ప్రాబల్యం ఉన్న ప్రాంతాల్లోనే బీజేపీ ఎదిగింది. ఆ సామాజిక వర్గానికే రాష్ట్ర బాధ్యతలను అప్పగించింది. రాష్ట్ర విభజన వరకు అదే ఫార్ములాను అనుసరించింది. తెలంగాణకు బండి సంజయ్ను, ఏపీకి సోము వీర్రాజును నియమించింది. అయితే ఇటీవల తన ఆలోచనను డైవర్ట్ చేసింది. కాపులకు బీజేపీలో ప్రాధాన్యం తగ్గిపోయింది. తెలంగాణలో బండి సంజయ్ను తప్పించింది. కిషన్ రెడ్డికి రాష్ట్ర పగ్గాలు అప్పగించింది. ఏపీలో సైతం సోము వీర్రాజును తప్పించి కమ్మ సామాజిక వర్గానికి చెందిన పురంధేశ్వరిని నియమించింది. ఈ ఎన్నికల్లో ఒక్క చోట కూడా కాపులకు టికెట్లు ఇవ్వలేదు. 10 అసెంబ్లీ స్థానాలతో పాటు 6 పార్లమెంటు స్థానాలకు ఒక్కరంటే ఒక్క కాపు అభ్యర్థిని సైతం ప్రకటించలేదు. భాగస్వామ్య పక్షాలుగా ఉన్న tdp 8 మంది కాపులకు టికెట్లు ఇచ్చింది. జనసేన సైతం 10 మంది కాపు నేతలకు టికెట్లు ప్రకటించింది. ఇంకా ఆ రెండు పార్టీలు మరో 9 స్థానాల్లో అభ్యర్థులను ప్రకటించాల్సి ఉంది. అదే సమయంలో వైసీపీ సైతం కాపులకు 22 టికెట్లు ఇచ్చింది. అయితే అన్ని పార్టీలు ప్రాధాన్యమిస్తున్నా బీజేపీ మాత్రం కాపులను విస్మరించడం ఆ వర్గంలో ఆగ్రహానికి కారణమవుతోంది.